కొబ్బరి తురమండి, రోజు రోజు కొబ్బరి పచ్చి తురిమేసి అట్లా పెట్టండి. కొబ్బరి ముక్కలు కొట్టండి. దేవుడి కోసం కొట్టేవి కూడా ఆరోగ్యానికి మంచిది, తినండి. కానీ ప్రత్యేకించి ఆరోగ్యం కోసం కొబ్బరికాయలు కొనుక్కొని కొట్టుకుని తినాల్సినంత లాభాలు ఏమున్నాయో తెలుసండి. పచ్చి కొబ్బరి తురుము 100 గ్రాములు తీసుకుంటే 444 క్యాలరీల శక్తి అండి. ఎండు కొబ్బరి తీసుకుంటే 668 క్యాలరీల శక్తి. అంటే కోడి మాంసం, మేక మాంసాలు చేపలతో పోలిస్తే అసలు 6 రెట్లు కోడి మాంసం మేక మాంసం కంటే, చేపలతో పోలిస్తే 8 రెట్లు ఎండు కొబ్బరి బలం ఎక్కువ, 4 రెట్లు 5 రెట్లు పచ్చి కొబ్బరి బలం ఎక్కువ. అంచేత వంటల్లో వాడండి, చట్నీల్లో వాడండి, స్వీట్స్ తయారీలో కానీ అట్లా కూడా వాడండి. ఎందుకంటే ఇంత లాభముందని మన ఋషులు ఏనాడో గ్రహించి ప్రతి శుభకార్యంలోనూ కొబ్బరికాయ ఎందుకు పెట్టారంటే దీని అందరూ తినదగ్గంత గొప్ప.